అయిపోయింది కాబట్టి మనం ఏం ప్లాన్ చేసినామంటే వాళ్ళకు ఒక కోచింగ్ ఇప్పిస్తే చదువుతో పాటు ఇక్కడ వాళ్ళ కోచింగ్ ఉంటే 10th class చదువుకు ఒక టైం, ఇంటర్మీడియట్ ఒక టైము, గ్రూప్ 1 గ్రూప్ 2 ప్రిపేర్ అయితే ఒక టైం, అట్లా మనం రోజంతా పెడితే సెషన్స్ వైజ్గా లేకపోతే ఆల్టర్నేట్ డేస్ పెడితే అందరికీ ఇక్కడ డబ్బులు ఉన్నోళ్ళు మంచి కోచింగ్ ఉన్నోళ్ళు ఎట్లయితే రిజల్ట్స్ వస్తుందో పర్సంటేజ్, అదే మాదిరిగా మన పేద విద్యార్థులకు కూడా పర్సంటేజ్ వచ్చి వాళ్ళు కూడా ఈ కాంపిటీషన్స్లో పాల్గొని వీళ్ళకి కూడా ఎక్కువ పదవులు వస్తాటు, వీళ్ళు కూడా ఎక్కువ మంది పాస్ అయ్యేటట్టు వీలవుతుంది అనేసి ఈ లైబ్రరీ పాతకున్న కాన్సెప్ట్ని చేంజ్ చేసి కొత్త దీన్ని రెనోవేట్ చేసుకొని డిజైన్ చేస్తాము. కొత్త దాన్ని అయితే కొత్త డిజైన్స్ చేస్తున్నాం. అక్కడ మన బొల్లారంలో ఉన్నదానికి దీనికి ఫస్ట్ ఫ్లోర్ ఒకటేమో కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్లో కోచింగ్ సెంటర్ పెట్టాలని, ఇక్కడ వీలవుతుంది. అక్కడ వీలు కాని పక్షంలో వీలైతే మేము బడ్జెట్ ఎక్కువ కేటాయించి నా బడ్జెటా లైబ్రరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన బడ్జెట్ చైర్మన్ బడ్జెట్ తీసుకొచ్చి ఇలా చేసి కంటోన్మెంట్ ఉన్న పేద విద్యార్థులకి ఉన్నత స్థాయి వెళ్ళడానికి సహాయశక్తుల మా లైబ్రరీ డిపార్ట్మెంట్ త్రూ మేమందరం బ్రహ్మాండంగా చేసి నేను ఏదైతే ఎలక్షన్లో మేనిఫెస్టోలో చెప్పానో ఈ కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి విద్యార్థులకు ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి నా సాయశక్తుల ప్రయత్నిస్తానని ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ మొత్తం దీన్ని ప్రయత్నించి ఈ కోచింగ్ సెంటర్లు యావత్ ఇప్పుడు ఇక్కడ నేను మాట్లాడిన తర్వాత వీళ్ళు మొత్తం తెలంగాణ స్టేట్ అంతా ఇదే మోడల్ తీసుకురావాలని, ఇంతకుముందు పుట్టి కట్టి లైబ్రరీ కట్టి వదిలేసినట్టు కాకుండా ఈ కాన్సెప్ట్ బాగుందని
మళ్ళీ ఫ్లోర్ లైబ్రరీ స్టేట్ చైర్మన్ కూడా మనం ఆయన దృష్టి తీసుకెళ్తే బాగుంది ఇది కాన్సెప్ట్ అని చెప్పి.
తీసుకెళ్ళి వాళ్ళు కూడా అంగీకరించి స్టేట్ అంతా కంటోన్మెంట్ రోల్ మోడల్.
ఇప్పుడు రిక్రూట్మెంట్స్ ఎప్పుడైతే అనేది తెలియదు. అదే మీకు కూడా రిపోర్ట్స్ మీరు రాస్తారు కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా వింటున్నారు కాబట్టి చెప్తున్నారు. రిక్రూట్మెంట్ ద్వారా ఇప్పుడు అవుతుందా కాదో తెలియదు కూడా. నేను ఏం చేస్తున్నా అంటే సిఎస్ఆర్ ఫండ్ కింద మనం 20 మెంబర్స్ మనము వేరే దగ్గర మాట్లాడినా అయితే ఎకనామికల్ ఇయర్ ఇది అయిపోతుంది 30% అవుతుంది కాబట్టి మార్చ్ మన సారీ ఏప్రిల్ 1 నుంచి మనల్ని ప్రొవైడ్ చేసుకోమన్నారు, వాళ్ళు పేమెంట్ చేస్తారు. ఆ విధంగా ప్లాన్ చేసిన ఆల్రెడీ స్కెచ్ చేసి పెట్టాను నేను.
ఇప్పుడు మేము కూడా చెప్పింది కూడా ఈ సిఎస్ఆర్. ఇప్పుడు చాలా మందికి గవర్నమెంట్ ట్యాక్సులు కాకుండా చాలా కంపెనీస్కి పేద ప్రజలకి పేద విద్యార్థులకి ఏమైనా చేయాలనుకుంటారు. కానీ మన సోర్స్ చూపిస్తేనే వాడు ఇన్వెస్ట్మెంట్ పెడతాడు. మన సోర్సే లేనిది అన్ని వాడు చూడమంటే వాడు బిజినెస్ చేసుకోనికే సరిపోతలేదు టైం. సంపాదించిన డబ్బులు కేటాయించాలంటే మీలాగా మాలాగా ఎవరైనా వెళ్ళి ఈ కాన్సెప్ట్ అనేసి చెప్తే చేస్తారు.